సార్, మీరు అంటే ప్రస్తుతం చాలామంది కూడా అమెరికా వెళ్ళడానికి ఇంకా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత కొంతమంది భయపడుతూ ఉన్నారు. సో ఏంటి సార్, అంటే అమె వీసాల జారీలో వచ్చినటువంటి ప్రముఖమైనటువంటి మార్పులు ఏంటి?
ఓకే, ఫస్ట్లీ మనం చూసుకుంటే మొన్న మాస్ డీపోర్టేషన్ ఇన్ యుఎస్ జరిగింది. ఈ మాస్ డీపోర్టేషన్ ఎందుకు జరిగిందంటే, వీళ్ళంతా కూడా foreign nationals, be it students of India, be it I mean citizens of India or any other country, Bangladeshis కానీ లేదంటే ఆఫ్రికన్స్ కానీ వేరే ఎనీ అదర్ కంట్రీ, వీళ్ళంతా కూడా యుఎస్ ఎంటర్ అయ్యారు. వీళ్ళంతా యుఎస్ ఎంటర్ అయ్యారు, కానీ యుఎస్ ఎంటర్ అయ్యింది ఇల్లీగల్ విధంగా ఎంటర్ అయ్యారు. They have not entered the U S in a legal manner. Legal manner ఏంటి? By fulfilling the requirements of entry into the U S. Illegal entry illegal entry అయింది కాబట్టి వీళ్ళందరినీ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అన్నారు. వీళ్ళందరినీ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కేటగిరీ కింద వాళ్ళు బైఫర్కేట్ చేశారు కాబట్టి వీళ్ళందరినీ కూడా డీపోర్ట్ చేయటం జరిగింది. వీటిని ఎందుకు మనం ఇల్లీగల్ అంటున్నారు? ఎందుకు ట్రంప్ గారు వచ్చి "All illegal immigrant should not live here in the U S" అంటున్నారు? వాళ్ళందరినీ ఎందుకు డిపోర్ట్ చేశారంటే సర్టన్ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేయలేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం స్టూడెంట్ వీసాస్ తీసుకుంటే, స్టూడెంట్ వీసాస్ వేరియస్ కేటగిరీస్. ఇప్పుడు స్టూడెంట్ వీసాస్ వచ్చేసి ఎఫ్ వన్ ఉంది, జే కేటగిరీ ఉంది, ఎం కేటగిరీ ఉంది. F one visa in the U S for a student is a full time education అనమాట. ఫుల్ టైం కోర్స్ ఏదన్నా తీసుకొని మీరు యుఎస్కి వెళ్తే ఎఫ్ వన్ వీసా మీద మీరు వెళ్ళాల్సి ఉంటుంది, ఎఫ్ వన్ వీసా అప్లికబుల్ అవుతుంది. J visa, J type visa వచ్చేసి వొకేషనల్ కోర్సెస్కి వొకేషనల్ కోర్సెస్కి తర్వాత ఈ వీసాస్ పైన వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే, అంతకుముందు కూడా చూసాము, ఒక three years back during the time of Barack Obama, lot of universities were declared as illegal, and ఆ యూనివర్సిటీలో ఉన్న అడ్మిషన్ తీసుకున్న స్టూడెంట్స్ అందరినీ కూడా డీపోర్ట్ చేశారు. ఏంటి అంటే, your admission itself is illegal. ఇప్పుడు ఎందుకు ఇట్లాంటివి జరుగుతున్నాయి అంటే, చాలామంది మనం చూస్తాం, ఇమ్మిగ్రేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత వీళ్ళ ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఇక్కడ మీకు ఎఫ్ వన్ కానీ లేదంటే జే కానీ ఎం కేటగిరీ వీసాస్ ఉన్నా కానీ, మీరు వెళ్ళిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని అక్కడ క్వశ్చన్ చేస్తారు. మీ డాక్యుమెంటేషన్ అంతా కూడా at the port of entry, immigration officials port of entry in the యుఎస్లో, they will actually scrutinize your documents once again. They will put various questions. మీరు నిజంగానే యుఎస్లోకి లీగల్ ఎంట్రీ అవుతుందా? నిజంగానే మీరు క్వాలిఫైడా? నిజంగానే మీ డాక్యుమెంట్స్ ఆథెంటికేటెడా? నిజంగా మీకు అడ్మిషన్ ఉందా లేదా? డౌట్ వచ్చిన వారి మీద వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొని అడ్మిషన్ ఫామ్స్ అవి తీసుకొని, అడ్మిషన్ అప్లికేషన్స్ తీసుకొని, they will contact those universities. So and so so for example Ravi Ravi వస్తున్నాడు, రవి అన్న స్టూడెంట్ మీ దగ్గర అడ్మిషన్ తీసుకున్నాడా, రవి అన్న స్టూడెంట్కి మీరు అడ్మిషన్ ఇచ్చారా, ఈ పలానా పలానా కోర్సులో ఇచ్చారా అంటే ఆ యూనివర్సిటీ వాళ్ళు మళ్ళీ వాళ్ళ రికార్డ్స్ వెరిఫై చేసి వీళ్ళకి కాల్ చేసి వెరిఫై చేస్తేనే you will get an entry అనమాట. సో కొన్ని పర్యాయాలు at the port of entry immigration authorities ఈ వెరిఫికేషన్ చేయకపోవచ్చు, ఆ వెరిఫికేషన్ మిస్ అయ్యి ఉండొచ్చు, ఎంట్రీ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు డీపోర్టేషన్ ఎందుకు అంటే కొన్ని బ్లాక్ లిస్ట్లో ఉన్న యూనివర్సిటీస్, బ్లాక్ లిస్ట్లో ఉన్న కాలేజెస్ ఉన్నాయి. యుఎస్ ఏంటి అంటే ఇట్లాంటి ఇల్లీగల్ మెథడ్స్ ద్వారా అడ్మిషన్స్ చేస్తే as per the U S immigration laws those kind of colleges and those kind of universities will be blacklisted for a period of two years or three years. ఈ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆ బ్లాక్ లిస్ట్ అన్నది ఎత్తివేయబడుతుంది, మళ్ళీ they will be given permission to you know admit students. ఈ బ్లాక్ లిస్ట్లో ఉన్నంతకాలం, ఈ బ్లాక్ లిస్ట్ పీరియడ్లో ఉన్న యూనివర్సిటీస్లో కాలేజెస్లో కానీ మీరు అడ్మిషన్ తీసుకుంటే, మీరు ఇక్కడ at the port of entry ఈ ఇంటర్వ్యూ మీరు స్కిప్ చేసి మిస్ అయ్యి వెళ్ళినా కానీ తర్వాత ఇన్ the immigration checks ఈ బ్లాక్ లిస్టెడ్ కాలేజెస్లో మీకు అడ్మిషన్ ఉంది అంటే then you are liable to be deported. ఎందుకంటే your admission itself is illegal. When your admission to the colleges and universities is illegal, you are not allowed to stay illegally in the land of U S. అందుకని ఈ స్టూడెంట్స్ని ఇట్లాంటి బ్లాక్ లిస్టెడ్ కాలేజెస్ తర్వాత ఫిక్టీషియస్ అండ్ ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ పెట్టి యుఎస్కి స్టూడెంట్స్గా వెళ్ళిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈ ఫిక్టీషియస్ డాక్యుమెంట్స్, ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ ఎవరు ఎట్లా పెట్టడం జరుగుతుందంటే మన ఇండియాలో సర్టన్ ఏజెన్సీస్ ఉన్నారు, వీళ్ళందరినీ మనము ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అంటారు. చాలామంది ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ ఒక కన్సల్టెన్సీ ఓపెన్ చేసి we will send you to America, we will send you to Canada, we will send you to Australia అని చెప్పి వీళ్ళ దగ్గర ఒక particular amount few lakhs charge చేసి వీళ్ళే డాక్యుమెంటేషన్ అంతా చేసి వీళ్ళే వీసా ప్రాసెస్ చేస్తారు. సో దీంట్లో ఏమవుతుందంటే చాలా పర్యాయాలు ఇన్కమ్ ప్రూఫ్ చూపించాలి. ఇప్పుడు ఒక ఎఫ్ వన్ వీసా కానీ జే వీసా కానీ ఎం వీసా పైన వెళ్ళాలి అంటే do you have the capacity to sustain your educational expenses in the U S, to pay the college fee as well as your living expenses అనేది చూపించాలి మీరు. కొన్ని పర్యాలు స్టూడెంట్స్ దగ్గర అంత డబ్బులు ఉండవు, వాళ్ళ పేరెంట్స్ దగ్గర అంత డబ్బులు ఉండవు, లోన్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, తీసుకొని వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఏం చేస్తారంటే ఇట్లాంటి కొన్ని డాక్యుమెంట్స్ క్రియేట్ చేస్తారు.
ఈ కొన్ని ఈ fictitious and forged income documents create చేసి వీటి బేసిస్ పైన పంపిస్తారు. సో ఈ ఫిక్టీషియస్ ఫోర్జ్డ్ ఇన్కమ్ ప్రూఫ్ కానీ వేరే ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్స్ కానీ పెట్టి మీరు యూఎస్కి వెళ్తే you are also liable because it's an illegal entry based on forged and fictitious documents. When you enter illegally, it becomes illegal entry కాబట్టి you are liable for deportation. U S immigration authorities వాళ్ళు అబద్ధాన్ని సహించరు, ఈ ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ని సహించరు, ఫిక్టీషియస్ డాక్యుమెంట్స్ని సహించరు. Whatever it is, you need to be genuine.
Okay. అంటే చాలామంది మీరు ఇప్పుడు చెప్పినటువంటి ఈ పత్రాలన్నీ కూడా సరైన చూపించి అక్కడికి వెళ్తున్నారు. సో వెళ్ళిన తర్వాత కూడా సో అక్కడ నుంచి కూడా కొందరిని ఇక్కడ పంపిస్తున్నారు. అంటే అక్కడికి ఒకసారి వెళ్ళిన తర్వాత స్టూడెంట్ వీసా పైన సో అక్కడ ఎలాంటి పనులు చేయొద్దు సార్?
ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఫస్ట్లీ స్టూడెంట్ వీసా పైన వెళ్ళిన తర్వాత most of the mistakes what our students do is వాళ్ళకి పర్ వీక్ కొన్ని అవర్స్ పర్మిట్ చేస్తారు.
Okay.
Apart from studying, weekly వాళ్ళకి ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేది పర్మిట్ చేస్తారు టు గో అండ్ వర్క్. మన వాళ్ళు ఏం చేస్తారంటే అంటే because we need money, you are a student there, you don't want depend on your parents, వెళ్ళి ఎక్స్ ఎక్స్ట్రా వర్క్ చేస్తారు.
అవును.
Instead of twelve hours you work for about forty eight hours. Forty eight hours బదులు మీరు సెవెంటీ టూ అవర్స్ అట్లా చేస్తే, when it comes to the notice of the immigration authorities, you are liable for deportation because you have not come there for earning. ఇది చూసాము. ఇంకొకటి ఏంటి అంటే, I have seen చాలామంది అడ్మిషన్ తీసుకొని కాలేజెస్లో అడ్మిషన్ తీసుకుంటారు. తీసుకొని యుఎస్ ఎంటర్ అయిన తర్వాత they don't go to the college, they will not attend the college, they will not attend the college అండి.
Okay.
వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు వెళ్ళి they will seek employment somewhere and they will continuously work and they will be absent in the college and university register. So ఇది కూడా ఇట్లాంటి పనులు చేస్తే కూడా you are liable for deportation.
Okay.
So that is why most of the students are deported. మీకు లీగల్ ఎంట్రీ ఉండి, అన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉండి, యూనివర్సిటీ అడ్మిషన్ ఉండి, వెళ్ళి మీరు చదవకుండా, చదువు మీద ఫోకస్ చేయకుండా, if you focus on earning and illegally go and work somewhere, you are liable for deportation.
Okay.